మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానములో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరిచి స్తుతించి ఆరాధించడానికి, మరి ముఖ్యముగా దేవుని యొక్క వాక్యముతో మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి కృపను బట్టి మనమందరం కూడా ఆ దేవునికి వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. దేవుని యొక్క మహాకృపలో మనమందరమును కూడా త్రిత్వములోని అడ్వెంట్లోని మూడవ ఆదివారంలోనికి మనం వచ్చి ఉన్నాం. ఈ అడ్వెంట్లోని మూడవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పాఠ్యభాగములను ధ్యానం చేయడానికి ముందుగా మీ అందరికీ ముందుగానే ప్రకటించిన రీతిగా మరి ఒరిస్సా ప్రాంతంలో రాయగడలో ఉన్నటువంటి ఆ జిల్లాకు వెళ్ళి మరి తుమ్రిగడ అనేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ట్రైబల్ సేవకులకు మనము క్రిస్మస్ పండుగ చేసి రావడం జరిగింది. సహకరించినటువంటి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవతి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి నిత్యరాజ్యమునకు వారసులుగా మిమ్మల్ని చేయనుగాక. ఆమెన్. ఈ అడ్వెంట్లోని మూడవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖన అంశములుగా పాత నిబంధన పాఠ్యభాగముగా ప్రవక్త అయినటువంటి మలాకీ గ్రంథం 3వ అధ్యాయము మొదటి 6 వచనాలు, అలానే పత్రికా పాఠ్యభాగముగా అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం నుండి 25వ వచనం వరకు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధుడైన లూకా గారు రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయము 39వ వచనం మొదలుకొని 56వ వచనం వరకు ఉన్నటువంటి లేఖన అంశములు ఈ వారము మనకు పాఠ్యభాగములుగా ఇవ్వబడి ఉన్నవి. ఈ లేఖనములను ధ్యానం చేయడానికి ముందుగా ఆత్మదేవుని సహాయము నడిపింపు కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రులు నాయన. దేవా, నీ కృపను బట్టి ఉదయకాల సమయంలో మరి ఒక్కసారి నీ పాదసన్నిధికి రావడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవ, కొద్ది నిమిషం నీ వాక్యమును ధ్యానింపన ఏంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్ము నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానం నీ దృష్టికి అంగీకారముగా చేయమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మనకు ఇవ్వబడినటువంటి ఈ పాత నిబంధన పత్రిక, సువార్త పాఠములు, ఈ మూడు పాఠములు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు దేవాతి దేవుడు మనకు తెలియచేస్తున్నటువంటి మూల అంశము ఏమిటి అని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, మన జీవితకాలం అంతయు సుఖముగాను బ్రతుకు నిమిత్తము దేవాతి దేవుడు మనకు ఈ రక్షణ కలగజేసి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. మన జీవితకాలం అంతయు సుఖముగాను సౌఖ్యముగాను జీవించడానికి దేవాతి దేవుడు ఈ రక్షణ మనకు అనుగ్రహించి ఉన్నాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంకొక రీతిగా మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు జెకర్యా ప్రవచనము, జెకర్యా స్తుతి ఆరాధన, జెకర్యా దేవుని ఘనపరచడం, ఈ రీతిగా మనము ఆలోచన చేయవచ్చు. దానికంటే ముందుగా జెకర్యా స్తుతి కంటే ముందుగా మనము జ్ఞాపకము చేసుకునవలసినటువంటి విషయం ఏమిటంటే, ప్రవక్త అయినటువంటి ఈ మలాకీ గ్రంథాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. పాత నిబంధన పాఠ్యభాగమైనటువంటి ఈ మలాకీ గ్రంథాన్ని మనము జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ఈ మలాకీ గ్రంథంలో లోకరక్షకుడైనటువంటి యేసు క్రీస్తును ఈ లోకమునకు పరిచయం చేయడానికి బాప్తిస్మమిచ్చి యోహాను యొక్క పుట్టుకను ప్రవచించబడుతూ ఉంది. క్రీస్తు పూర్వం 700 సంవత్సరముల క్రితమే ఈ ప్రవచనాన్ని ప్రవక్త అయినటువంటి ఈ మలాకీ గారు ప్రవచించినట్టుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి వ్రాయబడినటువంటి ప్రవచనాలు, అలానే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును ఈ లోకానికి పరిచయం చేస్తున్నటువంటి బాప్తిస్మమిచ్చి యోహాను గురించి రాయబడినటువంటి ప్రవచనాలు కూడా మనము నెరవేరడం ఈ సువార్త పాఠ్యభాగంలో మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. అంటే క్రీస్తు పూర్వము 700 సంవత్సరముల క్రితము ప్రవచించినటువంటి ప్రవచనము మరి యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుకకు 6 నెలల ముందుగా పుట్టినటువంటి బాప్తిస్మమిచ్చి యోహాను గురించి మరి మనం ఆలోచన చేస్తూ ఉంటే 6 నెలల ముందుగానే ఆయన ఈ లోకములోనికి వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దేవతి దేవుడు పలికినటువంటి ప్రవచనము ఏది కూడా నిరర్ధకము కాదు అనేటువంటి మాటను మనము ఆలోచించవలసిన వారమై ఉన్నాము. ప్రియమైన వారలారా, ఈ మలాకీ గ్రంథం 3వ అధ్యాయములో మనం ఆలోచన చేస్తూ ఉంటే, ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచూ ఉన్నాను. మీరు వెతుకుచున్న ప్రభు అనగా మీరు కోరుకుని నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును, ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. అయితే ఆయన వచ్చు దినము ఎవరు సహింపగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలడు? ఆయన కంసాలి అగ్ని వంటివాడు, చాకలి వాని సబ్బు వంటివాడు, వెండిని శోధించి నిర్మూలము చేయువాడనట్లు కూర్చుని ఉండుము. లేవీయులు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయనట్లు వెండి బంగారమును నిర్మూలము చేయు రీతిగాను ఆయన వారిని నిర్మూలము చేయును. ఈ వచనము మనం ఆలోచన చేస్తూ ఉంటే ఇక్కడ రెండు విషయాలు ఈ ప్రవచనంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి ప్రవచనము, రెండవ రాకడను గురించి ప్రవచనము, బాప్తిస్మమిచ్చి యోహాను గురించి రాయబడినటువంటి ప్రవచన నెరవేర్పులు మనము చూడబోతూ ఉంటూ ఉన్నాం. ప్రభువు యెహోవా మార్గమును సరళము చేయడానికి బాప్తిస్మమిచ్చి యోహాను మరి పుట్టబడ్డాడనేటువంటి మాటను మనము జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాం. లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల ఇతడే అని ధైర్యముగా ఈ లోకానికి యేసుక్రీస్తుని పరిచయం చేసినటువంటి యోహాను గురించి మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆయన యొక్క మాటల గురించి, ఆ ప్రవచనాల గురించి మనం ఆలోచన చేస్తూ, నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచూ ఉన్నాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారిని గురించి మాట్లాడుతూ, నేనైతే మీకు నీళ్ళలో బాప్తిస్మిస్తూ ఉన్నాను, కానీ నా వెనక వచ్చువాడు పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ బాప్తిమిస్తూ ఉంటున్నటువంటి మాటను యోహాను బాప్తిస్మిస్తూ చెప్పినటువంటి మాటలు మనము జ్ఞాపకం చేసుకోవాలి. అంటే యోహాను గారు యేసుక్రీస్తు యొక్క రాకడకు మార్గమును సరళము చేస్తూ ఉన్నాడు. ముందుగానే నా వెనక వచ్చేవాడు నాకంటే గొప్పవాడు అనేటువంటి మాటను, నేను వారి చెప్పులు మోయడానికి కూడా నేను సరిపోను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంకోటిగా ఆలోచన చేస్తూ ఉంటే ఈ సువార్త పాఠంలో కూడా సువార్త ప్రకటించడానికి నేను సిగ్గుపడేవాడిని కాను అనేటువంటి మాట పౌలు మాట్లాడుతున్నటువంటి విషయాన్ని, ఈ మూడు కూడా దేని గురించి మాట్లాడుతున్నట్టు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి, లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తుని గురించి ఈ మాటలు మనము చూస్తూ ఉన్నాం. నాకంటే ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచు ఉన్నాను. ఎవరు ఈ దూత అంటే బాప్తిస్మమిచ్చు యోహాను గారిని గురించి వ్రాయబడినటువంటి ప్రవచనాన్ని మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. యెషయా గ్రంథం 40వ అధ్యాయము 2వ వచనం. యెషయా గ్రంథము 40వ అధ్యాయము ఆ 2వ వచనాన్ని ఒక్కసారి మనము జ్ఞాపకం చేద్దాం.
40వ అధ్యాయము 2వ వచనము. ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచూ ఉన్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గమును సరళము చేయుడి, ప్రతి లోయను ఎత్తు చేయబడును, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను, వంకరవి చక్కగాను కరువైనవి సమముగాను ఉండవలెను, యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వ శరీరులు దాన్ని చూచెదరు, ఇలాగు జరిగినని యెహోవా సెలవిచ్చుచు ఉన్నాడు. ఆలకించుడి, ప్రకటించమని ఒకడు ఆజ్ఞ ఇచ్చినాడు, నేనేమి ప్రకటించినని మరి ఒకడు అడుగుచూ ఉన్నాడు. ఇక్కడ ఈ ప్రవచనం మీకా ప్రవచించినటువంటి ప్రవచనము, లేక మలాకీ ప్రవచించినటువంటి ప్రవచనములు, లేక ప్రవక్త అయినటువంటి యోహాను గారు ప్రవచించినటువంటి ప్రవచనం, ఈ ప్రవచనములన్నీ కూడా నెరవేర్పును మనము చూస్తూ ఉన్నాం ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి సువార్త పాఠ్యభాగములో. అంటే అరణ్యము దేనికి సాదృశ్యము అంటే లోకము అరణ్యముతో పోల్చడం ఉంది. అరణ్యములో మార్గము సిద్ధ అంటే ఈ లోకము అరణ్యముగా ఉంది. ఎవరికి ఇష్టం వచ్చినట్లు సరైనటువంటి మార్గము లేకుండా గతి లేని స్థితిలో ఉన్నటువంటి పరిస్థితిని దేవాతి దేవుడు జ్ఞాపకం చేసుకుని తనకంటే ముందుగా యోహాను ప్రవక్తను పంపించినట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. ఇంకా ఏమంటున్నాడు యోహాను? అనేక దారుణంగా మాట్లాడుతున్నట్టు, సర్పసంతానమా అని మాటలు కూడా మాట్లాడాడు. ఎంత అథారిటీతో మాట్లాడాడంటే బాప్తిస్మిచ్చి యోహాను ఏలియా ఆత్మను కలిగినటువంటి వ్యక్తిగా అతడు ఈ లోకములో జీవించాడు. యేసుక్రీస్తుని పరిచయం చేశాడు. బాప్తిస్మం గురించి మారు మనసు పొందమని సెలవిచ్చాడు. మీ జీవితంలో మార్చుకోండి, సున్నం కొట్టిన గోడ అని రకరకాలుగా ఆయన యోహాను గారు యేసుక్రీస్తుని జ్ఞాపకం చేస్తూ మీ జీవితాన్ని మార్చుకోనండి, పరలోక రాజ్యం సమీపిస్తూ ఉంది, మారు మనసు పొందండి అని చెప్పడం కూడా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. నిజమే, ఈ ప్రవచన నెరవేర్పును కూడా మనము లూకా సువార్తలో మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారలారా, ఈ లూకా సువార్తను మనము ఆలోచించడానికి ముందు ఈ మలాకీ అధ్యాయం 3వ అధ్యాయం మనం ఆలోచన చేస్తూ ఉంటే యోహాను గురించి ప్రవచించాడు, యేసుక్రీస్తు వారి యొక్క ఆ రాకడను గురించి ప్రకటించాడు, ఆయన తీర్పును గురించి, రెండవ రాకడను గురించి కూడా ఈ అధ్యాయంలో ప్రకటించినట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆయన అంటున్నాడు, ఆయన వచ్చు దినము ఎవడు సహింపగలరు? దేని గురించి దినము అంటే ఇది రెండవ రాకడను గురించినటువంటి దినము. మొట్టమొదటిగా బాప్తిస్మిచ్చి యోహాను గురించి, ఆ యోహాను ఎవరి గురించి చెప్పాడు? యేసుక్రీస్తు గురించి. కానీ ఇక్కడ ఈ ప్రవచనంలో రెండవ రాకడ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి రెండవ రాకడ అంటే మొదటి రాకడ, రెండవ రాకడ కూడా ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం. ఆ దినమును ఎవరు తప్పించుకొనగలరు?
ఆ దినము ఎంత భయంకరమైనదో మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ప్రకటన గ్రంథంలోను మరి అనేక గ్రంథాల్లో మనము చూస్తూ ఉంటాం. మరణించాలనేటువంటి ఆశ అనేక మందికి వస్తుంది. అయ్య బాబు, ఈ కరువును, ఈ పరిస్థితిని, ఈ భయంకరత్వాన్ని మేము తట్టుకోలేకపోతున్నామని పర్వతములతోనూ కొండలతోనూ లోయల్లోనూ వాళ్ళని మాట్లాడుతూ ఉంటారు, మీరు మా మీద పడండి మేము చచ్చిపోతామని. కానీ అవి దేవుని చిత్తాన్ని జరిగించేవాగా ఉన్నాయి కాబట్టి అవి వారి మీద పడవు. దేవుడే వారికి మరణం ఇవ్వాలి తప్ప మరి ఎవ్వరూ కూడా ఈ మరణాన్ని ఇవ్వలేరనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే అంటున్నాడు, ఆయన రాకడం గురించి మాట్లాడుతూ, ఆయన వచ్చు దినము ఎవరు సహింపగలరు? ఆయన అగుపడగా ఎవడు ఓర్వగలడు? ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలి వాని సబ్బు వంటి వాడు. వెండిని పరిశోధించి శోధించి నిర్మలం చేయనట్లు కూర్చుని ఉండును అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. యెహోవాను నేను మార్పు లేని వారును అనేటువంటి మాటను చివరిలో జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన ఎలాంటి వాడంట? చాకలి వాని సబ్బు వంటి వాడు, కంసాలి అగ్ని వంటి వాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ తీర్పు గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అయితే నేను ఇప్పుడు తీర్పు గురించి చివరిలో మాట్లాడుతూ ఉంటాను. అయితే జెకర్యా ప్రవచనాన్ని మనము జ్ఞాపకం చేస్తూ ఉంటున్నప్పుడు దేవుని ఎంతగానో స్తుతించాడు. ఎందుకంటే యేసుక్రీస్తుకు మరియా గర్భము ధరించడానికి ముందుగా 6 నెలల ముందుగానే ఎలిజబెత్ గర్భవతిగా ఉండడం, దానికి ముందుగా మరి ఈ జెకర్యా గారు దేవదూత వచ్చి మాట్లాడుతూ ఉంటున్నప్పుడు, కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటున్నప్పుడు మరి నోటి మాట ఆగిపోవడం, ఇవన్నీ మనం చూస్తూ ఉంటున్నాం ప్రియమైన వారలారా. ఇవన్నీ ఎప్పుడు స్తుతించాడు అంటే యోహాను గారు ఈ లోకములోనికి జన్మించిన తరువాత ఆయనకు పేరు పెట్టడానికి నిర్ణయించుకుంటూ ఉన్నప్పుడు ఫోర్ ఫాదర్స్ విషయంలో ఎవరు పేరు పెట్టాలంటే జెకర్యా అని పేరు పెడుతూ ఉంటున్నప్పుడు, యోహాను అని పేరు పెడుతూ ఉంటున్నప్పుడు ఎవరు లేరు కదా, నువ్వు జెకర్యా అని పెట్టకుండా యోహాను అని పెడుతున్నావు అంటే, యోహాను అని పేరు ఎప్పుడైతే దేవదూత అప్పుడు చెప్పిందో ఆ పేరును ఇక్కడ పెడుతూ రాస్తూ ఉంటున్నప్పుడు అతని నోరు తెరవబడ్డం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగును కాక. దేవుడు కొన్ని సందర్భాల్లో కొన్ని పరిస్థితులను అలాగా ఆపుతూ ఉంటాడు. ఎందుకు నోరు మూయించాడు అంటే ఏదేదో చెప్పేస్తాడనే ఉద్దేశం కలిగి ఉండవచ్చు, లేక ఇది జరిగేంత వరకు నువ్వు ఇలా ఉండు అని చెప్తూ ఉంటున్నప్పుడు దేవుని వాక్యము లేక దేవదూత పలికినటువంటి మాటలు ఎంత ఖచ్చితమైనవో తెలుసుకోవడానికి, అతని జీవితంలో ఒక సాక్షిగా ఉండడానికి, దేవుని యందు విశ్వాసము మరింతగా స్థిరపడబడడానికి ఇలాంటి కార్యాలు దేవతి దేవుడు చేస్తూ ఉంటాడనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యెహెజ్కేలు హిజ్కియా జీవితంలో నీడ వెనకకు వెళ్ళడం, 10 మెట్లు వెనక్కి వెళ్ళడం, ఇలాగా ఇవన్నీ కూడా వారి యొక్క విశ్వాస జీవితాన్ని స్థిరపరచడానికి, దృఢపరచడానికి, బలపరచడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే పలక తీసుకుని వచ్చి పేరు రాశాడో నోరు తెరవబడింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మధ్యలో ఏమైంది? మరియతో దేవదూత మాట్లాడడం, నీ బంధువు ఎలిజబెత్ ఇప్పుడు 6వ మాసం, ఆమె కూడా ఒక కుమారుని కనబోతూ ఉంది, అతడు ఒక కారణజన్ముడు అని చెప్పడం, ఇవన్నీ కూడా ముందుగానే మరియకు ఆ బాప్తిస్మిచ్చి యోహాను గురించి దేవదూత చెప్పడం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ దేవదూత చెప్పి వెళ్ళిన తర్వాత పరుగు పరుగున మరి ఎలిజబెత్ దగ్గరకు మరియ గారు వెళ్ళడం, వారిద్దరు కూడా కుశల ప్రశ్నలు అనుకోవడం, ఇవన్నీ ఆలోచన చేస్తూ ఉంటున్నారు. ఏదో సినిమా కథలు అనిపిస్తుంది కదా. దేవుడు ఏదైనా చేయగలడు. వారిద్దరిని కూడా కుశల ప్రశ్నలు అడుగుతూ ఉంటూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు లేదా మరియా ఎలిజబెత్ దగ్గరకు వస్తూ ఉంటున్నప్పుడు యోహాను ముందుగానే గొంతులు వేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే లోపలే వారు ఆత్మరీతిగా విషెస్ చెప్పుకున్నారు, నేను రాబోతూ ఉన్నాను నిన్ను ప్రకటన చేయడానికి అనేటువంటి మాటను మరి యోహాను గారు మాట్లాడుకుని ఉండవచ్చు. ఎందుకంటే వారిద్దరు కూడా కారణజన్ములుగా ఉన్నారు. చివరి ప్రవక్త అని కూడా మనం అనుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా దేవాతి దేవుని గురించి పరిచయం చేసినటువంటి వ్యక్తి బాప్తిస్మిచ్చి యోహాను. తన జీవితం అంతా కూడా ఒక రోషం కలిగి ఉన్నాడు. ఏదేమైనప్పటికీ కూడా దేవుని కొరకు జీవించాడు. దేవుని బిడ్డగా హతసాక్షిగా మారిపోయినటువంటి మాటను మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియమైన వారులారా, ఈరోజు మనం చదువుకున్నటువంటి ఈ పత్రికా పాఠ్యభాగము ఏదైతే ఉందో అపోస్తలుడైన పౌలు కూడా ఈ మాటలను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దానికంటే ముందుగా ఈ లూకా సువార్తను ఒక్కసారి మనం టచ్ చేసి ఆ పత్రికకు వెళ్ళిపోదాం. లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనము చివరిలోనికి వచ్చి ఉన్నాం. ఎప్పుడైతే నోరు తెరవబడిందో జెకర్యా దేవుని నామాన్ని ఎంతగానో ఘనపరిచేసాడు. అప్పటి వరకు అంటే 6 నెలల నుంచి బిడ్డ బయటకు వచ్చేంత వరకు కూడా, డెలివరీ అయ్యేంత వరకు కూడా, యోహాను భక్తుడు డెలివరీ అయ్యేంత వరకు కూడా అతను మౌనిగా ఉండిపోయాడు. ఎంత అబ్రహాము అతని సంతానము యుగములు తరతరములు తన కనికరము చూప జ్ఞాపకము చేసుకుందామని మన పితరులతో సెలవిచ్చినట్లు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలునకు సహాయము చేయము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ఇదిగో ప్రభువు హస్తం అతనికి తోడైండెను కనుక ఆ సంగతులను గూర్చి వినువారందరూ ఈ బిడ్డ ఎలాంటి వాడో అగును. ఎప్పుడైతే పేరు రాసేసాడో యోహాను అని ఎలాంటి వాడైపోతూ ఉంటాడో అనేటువంటి ఆలోచనలు అక్కడ ఉన్న వారందరూ కూడా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అప్పుడు పలుకుతున్నటువంటి మాట, మరియు అతని తండ్రి జెకర్యా పరిశుద్ధాత్మ పూర్ణుడై ఇట్లు మాట్లాడాడు. జెకర్యా పరిశుద్ధాత్మ చేత నింపబడ్డం మనము చూస్తూ ఉన్నాం. ఇంకా అంటున్నటువంటి మాట, మన ప్రభు అయినటువంటి ఇశ్రాయేలు దేవుడు స్తుతించబడును గాక. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలగజేసెను. తన సేవకుడైన దావీదు వంశమందు మనకు రక్షణ శృంగం అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించి వారందరి చేతుల నుండి తప్పించి రక్షణ కలగజేసెను. దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన ప్రవక్తల ద్వారా తన పలికించినటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నారు. మనము మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయినటువంటి అబ్రహాముతోనూ తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకము చేసుకున్నాము. మనము శత్రువుల చేతిలో నుండి విడిపించబడి మన జీవితకాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ కలగజేశారు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. అసలు ఈ రక్షణ ఎందుకు కలగజేశాడు, ఆయన ఎందుకు వచ్చాడు, ఏమి చేయడానికి వచ్చాడనే విషయాన్ని ఇక్కడ ప్రవచన రీతిగా ఇక్కడ జకరియా గారు ప్రవచించిన విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన వాళ్ళ, శత్రువుల నుండి అపవాది తంత్రముల నుండి మనం బయటపడడానికి, అపవాది తంత్రములు ఎదుర్కోవడానికి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి ఈ వాక్యం అనే ఖడ్గమును మనము ధరించుకోవడానికి ఇంకేమంటున్నాడు, మన జీవితకాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపును అనుగ్రహించుటకు ఈ రక్షణ కలగజేస్తాను. ఎందుకంటే మనం పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవించుటకు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఆయనను ప్రకటించేవారుగా, ఆయనను స్తుతించేవారుగా, ఆయనను వెంబడించేవారుగా, ఆయన నామాన్ని మనము ఘనపరిచేవారుగా ఉండాలి అనేది దేవాతి దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి అందుకు దేవాతి దేవుడు నిన్ను నన్ను రక్షించుకున్నాడు. నిన్ను ఏ రీతిగా అయితే రక్షించుకున్నాడో, రక్షణ పొందినటువంటి నీవు నీ వలె అనేకులు రక్షణ పొందాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. అనేకులు దేవుని యొక్క రాజ్యములో చేరాలి, అనేకులు దేవుని స్తుతించాలి. అందుకే ఏమని చెప్పాలి ఈ క్రిస్మస్ సీజన్లో? ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహాసంతోషకరమైనటువంటి శుభవర్తమానము నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. దావీదు పట్టణమందు నేను రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని.
ఏ రీతిగా అయితే దేవదూత అక్కడ ఉన్నటువంటి వారికి ఆ రాత్రి వేళ శుభవర్తమానము చెప్పిందో, నీవు నేను కూడా రక్షకుడు పుట్టి ఉన్నాడు, నీవు భయపడవలసినటువంటి పని లేదు, నీ జీవితకాలం అంతయు ఆయనను స్తుతించి ఆరాధించి పరిశుద్ధముగాను నిర్దోషముగాను జీవించి ఆయన స్తుతించేవాడుగా ఉండడానికి దేవుడు నీకు రక్షణ కలగజేస్తూ ఉన్నాడు. ఇదిగో రక్షణ సువార్త నీ చెవికి వినబడుతూ ఉంది, దావీదు పట్టణమందు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు అనేటువంటి మాటను మనము జ్ఞాపకం చేయాలి ఈ క్రిస్మస్ సీజన్లో. ఆయన ఎందుకు వచ్చేటట్టు to give a salvation to us, మనకు రక్షణ ఇవ్వడానికి, సమస్త మానవాళికి రక్షణ కలగజేయడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారు, యోహాను సువార్త మొదటి అధ్యాయం మనం చూస్తూ ఉంటున్నప్పుడు ముందుగా దేవుని యొక్క వాక్యము ఇశ్రాయేలు ప్రజలకు వచ్చింది, కానీ వారందరూ తిరస్కరించారు. నిజమైన వెలుగు ఉండదు, ఆ వెలుగును వారు తిరస్కరించారు. కాబట్టి అక్కడ అంటున్నాడు, ఆ నిజమైన వెలుగు ఉంది కానీ ఆ వెలుగును ఈ చీకటి గ్రహించలేకపోతూ ఉంది. కాబట్టి ఇది చాలా భయంకరమైన పరిస్థితి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు అంటున్నాడు, తను అందరూ అంగీకరించరు అనగా తన నామమును ఎవరైతే విశ్వసిస్తూ ఉంటారో వారందరికీ కూడా దేవుని పిల్లలకు అధికారం అనుగ్రహిస్తూ ఉన్నాడు. తన నామమందు విశ్వాసం ఉంచి వారికి యేసుక్రీస్తు లోకరక్షకుడిగా వచ్చి ఉన్నాడు, నన్ను రక్షించడానికి వచ్చి ఉన్నాడు, నన్ను విడిపించడానికి వచ్చి ఉన్నాడు, పరలోకంలో ఆయన ఉన్న స్థలంలోనికి నన్ను తీసుకుని వెళ్ళడానికి ఆయన వచ్చి ఉన్నాడు అని ఎవరైతే నమ్ముతూ ఉంటారో, విశ్వసిస్తూ ఉంటారో, బాప్తిసం తీసుకుని ఉంటారో వారందరూ కూడా దేవుని యొక్క రాజ్యంలో ఉంటారు. మరి what about others, your neighbours, your family members, your brothers, వారందరికీ కూడా చెప్పవలసినటువంటి బాధ్యత నీది, వారందరికీ కూడా చెప్పవలసినటువంటి బాధ్యత నీది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అపోస్తులైన పౌలు జ్ఞాపకం చేసుకుంటూ దేని నిమిత్తమైతే ఆయన పట్టుబడి ఉన్నాడు, సువార్త నిమిత్తము, రక్షణ సువార్తను ప్రకటించువానిగా ఏర్పరచుకున్నటువంటి దేవాతి దేవుని గురించి ఆయన దేని నిమిత్తమైతే నన్ను పిలుచుకున్నాడో ఆ పనిని తుదముట్టించేస్తూ ఉంటాననేటువంటి మాటలు మనము ఫిలిప్పీ పత్రికలో మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన వాళ్ళారు, ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి ఈ లేఖనాలు మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ పత్రికా పాఠ్య భాగము రోమీయులకు రాసినటువంటి పత్రికలో మొదటి అధ్యాయము, అపోస్తులైనటువంటి పౌలు రోమా సంఘానికి రాసినటువంటి ఆ పత్రికలో మొదటి అధ్యాయాన్ని మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు 16 నుంచి 25 వరకు, మొదటి అధ్యాయం 16 నుంచి 25 వరకు, సువార్తను గూర్చి నేను సిగ్గుపడవాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట గ్రీసు దేశస్థుడనియు యూదుడనియు వారికి కూడా రక్షణ కలుగుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. నమ్ము ప్రతివానికి, గ్రీసు దేశస్తులను లేదు యూదులను అందరికీ కూడా అపోస్తుల కార్యములు 10:36లో యేసుక్రీస్తు అందరికీ ప్రభు అనేటువంటి మాటను ఈ పౌలు గారు ప్రకటిస్తూ ఉంటాడు. ఇక్కడేమంటున్నాడు, సువార్తను ప్రకటించడానికి నేను సిగ్గుపడువాడను కాను, అలాగే నమ్ము ప్రతివానికి అది దేవుని శక్తి అయి ఉన్నది. దేవుని శక్తి అయి ఉన్నది. యేసుక్రీస్తుని గురించి హతసాక్షిగా మారడానికి, అనేక దెబ్బలు తినడానికి ఇష్టపడినటువంటి వ్యక్తి, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము అని చెప్పినటువంటి వ్యక్తి, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పినటువంటి వ్యక్తి, ఒక లెజెండ్గా, ఒక పరిశుద్ధుడిగా, ఒక యోధునిగా జీవించినటువంటి వ్యక్తి మాట్లాడుతున్నాడు, నేను సిగ్గుపడేవాడిని కాను. To proclaim the word of God. దేవుని యొక్క వాక్యమును ప్రకటించడానికి, రక్షణ సువార్తను ప్రకటించడానికి, ఆయన తీర్పును ప్రకటించడానికి, ఆయన ఉగ్రతను తెలియజేయడానికి, ఆయన ప్రేమను తెలియజేయడానికి, ఆయన కనికరమును తెలియజేయడానికి నేను సిగ్గుపడేవాడిని కాను. కానీ ఎందుకు ఆయన ప్రకటిస్తూ ఉన్నాడంటే యేసుక్రీస్తు వారు గొప్ప బాధ్యత భారం ఇచ్చి ఉన్నాడు. అది ఆయనకు మాత్రమే కాదు, రక్షణ పొందిన అందరికీ కూడా భారం ఇచ్చి ఉన్నాడు. పేతురు అంటూ ఉంటాడు కదా, మీరు ఒకప్పుడు దేవునికి ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైతిరి కాబట్టి మీరు ఎవరంటే ఆశ్చర్యకరమైనటువంటి తన వెలుగులోనికి వచ్చినటువంటి మీరందరూ కూడా ఆయన యొక్క గుణగణములను ప్రచురం చేయ నిమిత్తం మీరు ఏర్పరచబడే వారును, దేవుని సొత్తైనటువంటి ప్రజలను యాజకులై ఉన్నారు అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నీవు చేయవలసిన పని ఏమిటంటే యేసుక్రీస్తును ప్రకటించాలి. ఆయన ఎలాంటి వాడంట? చాకలివాని సబ్బు వంటి వాడు, కంసాలి వాని అగ్ని వంటి వాడు. కాబట్టి అంతకన్నా ఇంకా భయంకరంగా ఉంటుంది రాబోయే రోజుల్లో తీర్పు దినాన్న. కాబట్టి ఆ తీర్పును నువ్వు తప్పించుకోవాలి అంటే అనేకులకు నీవు ఆ తీర్పులో నుంచి అనేక మందిని తప్పించాలి. అందుకే అంటాడు, అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి. అగ్నిలో నుండి, అగ్ని దేనికి కాలిపోతూ ఉంటుంది కాబట్టి ఈ లోకంలో ఆ అగ్నికి కాలిపోతున్నటువంటి జనం అందరినీ కూడా దేవుని యొక్క ప్రేమ సువార్తను, రక్షణ సువార్తను తెలియచేస్తే అనేకులను రక్షించుడి. ఈ ఉదయకాల సమయంలో, ఈ క్రిస్మస్ వేళల్లో, ఈ క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్న మనము అగ్నిలో నుంచి అనేకులను లాగడానికి పౌలు ఏ రీతిగా అయితే ప్రయత్నం చేస్తాడో, నీవు నేను కూడా క్రీస్తు రక్షణ సువార్తను ప్రకటించి అనేక మందికి ఆయన రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు, నీ శాపము నుండి, నీ పాపము నుండి విడిపించి ఆయన నిన్ను పరిశుద్ధినిగా చేసి నిత్యరాజ్యమునకు ఆయన వారసుడిగా చేయడానికి ఆయన నీ మీద తనకున్నటువంటి ప్రేమను బట్టి పరమును వీడి భూమి మీదకు వచ్చి ఉన్నాడు. ఇదే క్రిస్మస్ సందేశము అని నీవు అనేకులకు తెలియచేసినట్లయితే దేవాతి దేవుడు నిన్ను బట్టి పౌలు ఏ రీతిగా అయితే నేను సిగ్గుపడేవాడిని కాను అన్నావు, నీవు కూడా చెప్పడానికి ఉంటుంది. అప్పుడు నిన్ను బలా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అని అనిపించుకోవడం అవకాశం ఉంది. ఈ క్రిస్మస్ దినమున నీవు కూడా క్రీస్తు కొరకు ఒక యోధుని వలె పనిచేసి దేవుని యొక్క నిత్య రాజ్య మహిమకు వారసులుగాను నీ కుటుంబానికి దీవెనకరముగా ఉండడానికి ఆత్మదేవుడు తన కృపను మనందరి ఎడలా విస్తరింపచేయునుగాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ నీ కృపలో వర్ధలింపచేయండి. దేవా, యోహాను గారు దేవా నిన్ను ప్రకటించారు. దేవా, ప్రవక్త నిన్ను ప్రకటించారు. మలాకీ గారు అనేక మంది నిన్ను గురించి ప్రకటించారు. పౌలు ప్రకటించాడు, సువార్తను గురించి నేను సిగ్గుపడేవాడను కాను అని. మేమును కూడా నిన్ను ప్రకటించి నీ యొక్క రక్షణ సువార్తను, నీ యొక్క ఉగ్రత దినమును కూడా మేము చెప్పుటకు నీ కృప అనుగ్రహించండి. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మహిమ పొందుకోమని, జీవితకాలం అంతయు నిన్ను స్తుతించే భాగ్యం మాకు అనుగ్రహించమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడైండును గాక. ఆమేన్.